D seven news ప్రేక్షకులకు నమస్కారం. దర్శిలో రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఈ నెల ముప్పైన darshi ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా darshi డిగ్రీ కళాశాల principal, D seven news, Ganesh restaurant, S T R marketing, Lion Club, I C I C I bank ఇతరులు అందరి అనుభవంతో రెడ్ క్రాస్ సొసైటీ బ్లడ్ క్యాంపును హైస్కూల్లో నిర్వహిస్తున్నారు.
ఈ సందర్భంగా మీ అందరి అనుబంధంతో ఈ రక్తాన్ని డొనేట్ చేసి నలుగురికి సహాయపడాలని కోరుతూ ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా పత్రికా ప్రకటనలో Darsi Red Cross Society chairman Ramesh Dongiri మరియు వైస్ చైర్మన్ అయినటువంటి హరి తెలియజేశారు.
గట్టి చెప్పండి. ముందు మీ మేడంకి చప్పట్లు కొట్టండి, గట్టిగా వేడిగా కొట్టండి. డాక్టర్ గారికి కూడా కొట్టండి. ఏది హుషారు లేదు మీరు, కుర్రోళ్ళు ఎట్లా ఉండాలి, హుషారుగా ఉండాలి. అందరూ కొట్టట్లేదే, ఇట్లా కొట్టినా కానీ ఉపయోగమే, ఎక్సర్సైజ్ అది. ఓకేనా? అందరూ మా మేడం గారు ముందు మాకు బాగా సహకరించారు. మరి డాక్టర్ గారు కూడా సమయానికి వచ్చి మాకు అది ఎంతో బిజీ అయినా కానీ ఇక్కడికి వచ్చి అందరికీ ఇన్స్పైరింగ్ గా చెప్పారు. వాళ్ళకి ముందు నా నమస్కారాలు సార్. అయితే బ్లడ్ బ్యాంక్ మనం దర్శిలో మొట్టమొదటిసారిగా పెడుతున్నాం. మెయిన్ మన నియోజకవర్గంలో బ్లడ్ బ్యాంక్ అనేది లేదు. ఎక్కడైనా మన బ్లడ్ అవసరమైతే ఒంగోలుకు పోయో లేకపోతే గుంటూరుకు పోయో లేకపోతే ఎక్కడ తీసుకోవాలి. మొన్న కూడా నాకు రెండు కాల్స్ వచ్చాయి, darshi నుంచి ఫోన్లు వచ్చాయి అనమాట, బ్లడ్ కావాలి ఇట్లా సంగతి అని చెప్పేసి. కానీ మన దగ్గర అవైలబిలిటీ దర్శిలో లేదు, బ్లడ్ పాయింటే లేదనమాట. దానికోసం మేము పోరాటం చేసి బ్లడ్ పాయింట్ని ఇక్కడ దర్శిలో పెట్టాలని చెప్పేసి మెయిన్ లక్ష్యంతో ఫస్ట్ బ్లడ్ క్యాంప్ పెడుతున్నాం. అందుకని చెప్పేసి మీరు అందరూ సహకరించి పది మందికి ఉపయోగపడతారని కోరుకుంటున్నాను. అదేవిధంగా darshi నియోజకవర్గంలో మీరందరూ darshi నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఎప్పుడైనా మీ పిల్లలకి ఎవరికైనా పెద్ద అయిన తర్వాత అయినా ఎప్పుడైనా ఫ్యూచర్లో ఎప్పుడైనా ఉంటుంది ఇక్కడ బ్లడ్ బ్యాంక్ అనేది, అయితే ఎప్పుడైనా ఫ్యూచర్లో ఉపయోగపడుద్ది కాబట్టి మీరు దీన్ని సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. ఒంగోలుకి పోకుండా మామూలుగా గుంటూరు ఇట్లా పోకుండా బ్లడ్ కోసం దర్శిలోనే బ్లడ్ బ్యాంక్ అని పెడుతున్నాం కాబట్టి మీరందరూ ఇప్పుడు ఇస్తే మినిమం యాభై మంది ఇవ్వగలిగితే అది మనకి ఇక్కడికి వస్తుంది అనమాట. అది గుర్తుపెట్టుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికోసం మనం పోరాటం చేస్తున్నాం. కంపల్సరీ అందరూ బ్లడ్ ఇస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఎందుకంటే మీకు ఐడియా ఉంది కదా, లేదా?
థర్టీ ఎయిత్న మనకి బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుంది. ఆ క్యాంప్ కోసం బ్లడ్ డోనర్స్ కోసం వచ్చారనమాట. ముందు మన రమేష్ గారు, హరి గారికి నేను thanks చెప్తున్నాను. మొన్న హాస్పిటల్కి వచ్చి ఇన్వైట్ చేయడం జరిగింది నన్ను. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ నుంచి ఇలా వచ్చాం సార్, ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుంది, ఈ క్యాంప్ అవేర్నెస్ కోసం మీరు రావాలని చెప్పేసి అడిగారు. సో నేను వాళ్ళు రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది బ్లడ్ డొనేట్ చేశారు ఇప్పటిదాకా లైఫ్లో? ఒక్కరు కూడా లేరా? మీరు చేశారా? ఎన్నిసార్లు? ఒకసారే. ఇంకెవరు చేయలేదు, ఒక్కళ్ళే మొత్తం మీద. బ్లడ్ డొనేషన్ చేస్తే ముందు బ్లడ్ డొనేషన్ వల్ల ఉపయోగాలు మళ్ళీ మాట్లాడుకుందాం. ముందు మనం డొనేట్ చేసినందుకు మనకు చాలా ఉపయోగాలు ఉంటాయి. లేడీస్ కంటే కూడా జెంట్స్లో heart attacks, strokes, hypertension ఇలాంటి డిసీజెస్ వయసు రీత్యా రావడం ఎక్కువగా ఉంటుంది మేల్స్లో. ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ బ్లడ్ డొనేట్ చేస్తే తగ్గుతాయి అన్నమాట. సో బ్లడ్ డొనేట్ చేస్తే మనం డోనర్స్కి ఎక్కువ ఉపయోగం ఉంటుంది దానికంటే. సరే, ఇప్పుడు మనం బ్లడ్ డొనేట్ చేస్తాము. బ్లడ్ డొనేట్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేసుకుంటారు? అమ్ముకుంటారు వాళ్ళు ఏమన్నా? అలాంటిదే ఉండదు. ఒక బ్లడ్ ఒక పర్సన్ ఇచ్చే బ్లడ్ దగ్గర నుంచి ఫోర్ కాంపోనెంట్స్ తీస్తారు దాంట్లోంచి, ఆర్బీసీ, డబ్ల్యూబీసీ, ప్లేట్లెట్స్, ప్లాస్మా. ఈ ఈ ఫోర్ మీరు ఇచ్చే ఒక ప్యాకెట్ బ్లడ్ ఫోర్ మెంబర్స్కి ఉపయోగపడుతుంది అనమాట. ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు, వాళ్ళు కడుపుతో ఉండి ఈ డెలివరీ టైంలో బ్లడ్ చాలా లాస్ అవుతారు వాళ్ళు. అలాంటి టైంలో చాలా బ్లడ్ అవసరం ఉంటుంది. అది దొరక్క చాలా మంది తంటాలు పడుతూ అక్కడ ఇక్కడ తిరుక్కొని ఎంత డబ్బులు పెడతామన్నా సరే డబుల్ రేటు కూడా బ్లడ్ దొరకని పరిస్థితి. నెక్స్ట్, మన ఇండియాలో total every year seventy five million deaths అవుతున్నాయి బ్లడ్ లేక. బ్లడ్ అవైలబిలిటీ దొరక్క డబ్బులు పెట్టుకునే కెపాసిటీ ఉండి కూడా డబ్బులు ఇస్తామన్నా కూడా బ్లడ్ ప్యాకెట్స్ అవైలబిలిటీ లేక సెవెంటీ ఫైవ్ మిలియన్ డెత్స్ జరుగుతున్నాయి. ఫైవ్ మిలియన్ మెంబర్స్ మాత్రమే మనం కాపాడుకోగలుగుతాం. ప్రెగ్నెంట్ లేడీస్ బ్లడ్ లేక లక్ష యాభై వేల మంది చనిపోతున్నారు ప్రతి ఇయర్. ఇంతమంది ఇన్ని డెత్స్ని మనం ఎలా ప్రివెంట్ చేయొచ్చు? జస్ట్ ఇలా స్కూల్స్లో కానీ ఎక్కువ మనకి జనాలు ఎక్కువ ఎక్కడ ఎక్కువ ఉంటే మనకు అక్కడ ఎక్కువ బ్లడ్ డొనేషన్కి క్యాపబిలిటీస్ మనకి ఇవ్వడానికి స్కోప్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ ఇలాంటి స్టాఫ్స్, పైగా యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళు బ్లడ్ డొనేట్ చేస్తే కొంచెం మీకుండే కాంప్లికేషన్స్ కొంచెం తక్కువగా ఉంటాయి. అవి కూడా కాంప్లికేషన్స్ అంటే తల తిరగడం, వీక్గా అనిపించడం ఒక రెండు మూడు రోజులు అంతే. అంతకుమించి ఇంకా ఏం ఉండే ఇబ్బందులు అంటే ఏం ఉండదు. ఖచ్చితంగా బ్లడ్ డొనేట్ చేయండి. చేస్తే మీరు ఒక్కరు ఇచ్చే బ్లడ్ నలుగురికి ఉపయోగపడుతుంది, నలుగురు ప్రాణాలని ఏ టైంలో కాపాడొచ్చు. అలాగే మీకు ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే బయట మీరు చేయించుకునే టెస్ట్లు ఉంటాయి. ఇప్పుడు బ్లడ్ డొనేషన్ కోసం మన రమేష్ గారు, నెక్స్ట్ హరి గారు కొన్ని బ్లడ్ టెస్ట్లు చేయించాల్సి ఉంటుంది. హీమోగ్లోబిన్, హెచ్బిఎస్ త్రిబుల్ స్క్రీనింగ్ అని. ఈ మూడు మీరు బయట చేయించుకుంటే చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుంది. లేడీస్కి అయితే ఖచ్చితంగా హీమోగ్లోబిన్ ఎప్పుడు చేయించుకుంటూనే ఉండాలి ఫ్రీక్వెంట్ గా. అలాంటి టెస్ట్లు కూడా మనకి బ్లడ్ డొనేషన్ వల్ల ఆ బ్లడ్ మంచిదా కాదా అని తెలుసుకోవడానికి వీళ్ళు టెస్టులు చేస్తారు. ఆ టెస్టులు కూడా రిపోర్ట్లు మీకు ఫ్రీగా వచ్చేసినట్టే. మీలో ఎవరైతే రిజెక్ట్ అవుతాయో బ్లడ్ డొనేషన్ కి మీరు ఎలిజిబిలిటీ కాదు అని మీకు చెప్తారో వాళ్ళు ఫర్దర్ గా కేర్ తీసుకొని ఫర్దర్ గా ముందుకి ఏమన్నా అవసరాలు వాళ్ళ ప్రికాషన్స్ తీసుకొని మెడిసిన్స్ వాడుకునే అవసరాలు కూడా మీకు ఉంటుంది అనమాట. సో మీరు డొనేట్ చేసే బ్లడ్ తో పాటు మీకు ఈ టెస్ట్లు కూడా ఫ్రీగానే అయిపోతాయి అన్నమాట.
అందరూ టెస్టులు చేయించుకోండి ఖచ్చితంగా. వీలైనంత వరకు అందరూ మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్ని కానీ, లేకపోతే మీ చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ని కానీ, మీ ఏజ్ గ్రూప్ వాళ్ళని maximum blood blood donation contribute చేయడానికి ట్రై చేయండి, హెల్ప్ చేయండి. మీరు మీరు డొనేట్ చేసే ఒక ఒక ప్యాకెట్ బ్లడ్ ఫోర్ లైఫ్స్ని సేవ్ చేయొచ్చు. నెక్స్ట్ అలాగే క్యాన్సర్ హాస్పిటల్స్ నేను ఒక వన్ ఇయర్ క్యాన్సర్ హాస్పిటల్లో వర్క్ చేశాను. చిన్న చిన్న పిల్లలు ఉంటారు, pediatric patients, nine years, five years, four years, చిన్న babies, one year babies, nine month babies. Blood cancers ఉంటాయి, లుకేమియాస్ అంటారు వాటిని. ఏఎంఎల్, సిఎంఎల్, సిఎల్ఎల్, సిఎల్ఎల్ అని నాలుగు టైప్ ఆఫ్ లుకేమియాస్ ఉంటాయి. ఈ లుకేమియాస్ బ్లడ్ క్యాన్సర్స్ లో మనకి ఎక్కువగా కావాల్సింది ఏంటంటే బ్లడ్. మీరు చెప్తే నమ్మరు, రోజుకి వాళ్ళకి రెండు ప్యాకెట్లు బ్లడ్ అవసరమైన పేషెంట్స్ కూడా ఉంటారు. ఇవాళ మార్చి ఎల్లుండి, ఆ తర్వాత ఒక రోజు మార్చి ఇంకో రోజు, అలా బ్లడ్ కంటిన్యూస్ గా ఇన్ఫ్యూజ్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళకు ఉండే క్యాన్సర్ అలాంటిది, ఫ్రీక్వెంట్ ప్లాస్మా ట్రాన్స్ఫ్యూజన్ కావాలి వాళ్ళకి. సో ఇలాంటిదంటే కావాలంటే వాళ్ళకి ఖచ్చితంగా బ్లడ్ ప్యాకెట్స్ అనేవి అవైలబిలిటీ ఉండాలి. అలా ఉండాలంటే మనం ఇట్లా డొనేట్ చేస్తేనే అక్కడ ఉన్న పిల్లలకు కానీ, క్యాన్సర్ పేషెంట్స్ కానీ, ఆర్టీఏ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ కేసులు, ఇవన్నీ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ అయ్యి బ్లడ్ లాస్ అయ్యి చనిపోతారు అక్కడికక్కడ. అప్పటికప్పుడు మనం ఎమర్జెన్సీగా బ్లడ్ ప్యాకెట్ ప్రొవైడ్ చేయగలగాలి. ఇవన్నీ మనం ప్రివెంట్ చేసి ఇవన్నీ మనం ఫర్దర్ గా మనం వాళ్ళకి ప్రొవైడ్ చేయాలంటే మనమే మన ఇండియన్ మనమే కాపాడుకోవాలి. మనమే ఇట్లా ప్రొ ఏం మనకు పోయేదే ఉంది మహా అయితే, మనం ఏం డబ్బులు కట్టే ఎక్కర్లేదు మన దగ్గర నుంచి. మనము వాళ్ళకి డబ్బులు ఉండేది ఏమి ఉండదండి. అలా వాళ్ళకి ఆ ప్రిజర్వ్ చేసుకోవడానికి దానికే సరిపోతుంది. సో మీరు డొనేట్ చేయండి, ప్రతి ఒక్కరు డొనేట్ చేసి ఈ ఈ రెడ్ క్రాస్కి హెల్ప్ చేశారంటే వీళ్ళు నలుగురికి ఉపయోగపడతారు. మీరు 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 డొనేట్ చేసే బ్లడ్ చాలా మందికి ఉపయోగపడుతుంది. సో ఇది అందరూ మీరు అర్థం చేసుకొని డొనేట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you Ramesh గారు.
Okay
తగిన మోతాదులో ఉంటేనే తీసుకొని పడుతుంది. పన్నెండు నుంచి పద్నాలుగు గ్రాములు లేడీస్కి ఉండాలి, జెంట్స్కి అయితే పద్నాలుగు నుంచి పదహారు ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడే మీకు బ్లడ్ తీసుకుంటారు. మనకు బ్లడ్ ఇచ్చినందువల్ల డాక్టర్ గారు చెప్పినట్టు నాలుగు రకాల వ్యాధుల నుంచి కానీ జబ్బుల నుంచి కానీ మనం కాపాడిన వాళ్ళం అవుతాం.
బ్రష్ కూడా ఉంది.
ఒక వ్యక్తి నలుగురు ప్రాణాలని కాపాడిన వాళ్ళు అవుతారు. డెంగ్యూ జ్వరం వస్తే బ్లడ్ ఎక్కించారు బ్లడ్ ఎక్కించారు అంటారు కదా, అది డెంగ్యూ జ్వరంలో కూడా ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోయి చనిపోయే అవకాశం ఉంది. అదే ప్లాస్మా అనేది ఎక్కించినందువల్ల ఆ వ్యక్తిని మనము ఆ జబ్బు నుంచి కాపాడి బ్రతికించిన వాళ్ళం అవుతాము. ఒక వ్యక్తి జీవిత కాలంలో కనీసం పదిహేను పదహారు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు రక్తం ఇవ్వచ్చు.
స్టూడెంట్స్, మనకి రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు ఈ నెల ముప్పయో తారీఖున బ్లడ్ డొనేషన్ క్యాంపు మన కాలేజీలో కండక్ట్ చేస్తామని వాళ్ళు నెల రోజుల నుండి మన కాలేజ్ చుట్టూ తిరుగుతున్నారు. మనం కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా రిపబ్లిక్ డే సందర్భంగా ఇరవై ఐదో తారీఖు కండక్ట్ చేద్దాం మేడం గారు అని పర్మిషన్ అడగడం జరిగింది. నేను కూడా ఓకే చెప్పాను. కాకపోతే వాళ్ళని డైరెక్ట్గా బ్లడ్ క్యాంప్ బ్లడ్ డొనేషన్ అంటే స్టూడెంట్స్ వాళ్ళు అవేర్నెస్ అనేది చాలా అవసరం దాని గురించి. సో మోటివేషన్ క్లాస్ ఒకటి ముందుగా కొన్ని రోజుల ముందు చేస్తామన్నారు. థర్టీయత్ ట్వంటీ ఫిఫ్త్న అని డేట్ ముందుగా అనుకున్నది కొన్ని కారణాల వలన పోస్ట్ పోన్ చేయడం. మోటివేషన్ క్లాస్ ఒకటి ముందుగా కొన్ని రోజుల ముందు చేస్తామన్నారు. థర్టీయత్ ట్వంటీ ఫిఫ్త్న అని డేట్ ముందుగా అనుకున్నది కొన్ని కారణాల వలన పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అంటే మిగతా డాక్టర్స్ అవైలబిలిటీ అవన్నీ చూసుకోవడం వలన కొంచెం లేట్ అయ్యి థర్టీయత్న కన్ఫర్మ్ అయింది డేట్. సో మన కాలేజీ క్యాంపస్లో ఇది నిర్వహించబడటం మనకు కూడా ఒక చాలా ప్లస్ పాయింట్. ఎందుకంటారా, ముందు మీరు బ్లడ్ ఇచ్చినా ఇవ్వకపోయినా మనందరికీ ఏమిటంటే ఆర్బీసీనా అండి, ఆర్బీసీనేగా ఆర్బీసీ టెస్ట్లు చేస్తారు, జరుగుతాయి.
జరుగుతుంది.
అవి అన్నీ మనకి ఫ్రీగా నిర్వహిస్తారు. సో అయితే మామూలుగా విడిగా చేయించుకోవాలంటే చాలా కాస్ట్తో కూడుకున్నది. ఇవి మనకి మీరు డొనేషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రతి ఒక్కరూ ఇవి చేయించుకోవచ్చు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అది ఒక ప్లస్ పాయింట్. ఆ తర్వాత సెకండ్ పాయింట్ ఏంటంటే, మీరు ఎవరైతే ఈ బ్లడ్ టెస్ట్ నిర్వహించిన తర్వాత ఎవరికైతే అవకాశం ఉందో, ఎవరైతే డిస్క్వాలిఫై అవుతారో వాళ్ళ దగ్గర మీరు అడిగినా సరే తీసుకోరు. అర్థమవుతుందా? మీరు ఇస్తామన్నా సరే వాళ్ళు తీసుకోరు. సో ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో యాజ్ పర్ టెస్ట్, ఆ టెస్ట్ల ప్రకారం వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు మాత్రమే ముందుకు వస్తే తీసుకుంటారు. సో మీరు స్వచ్ఛందంగా కొంతమంది ముందుకు వచ్చి మన కాలేజీ పేరు కూడా మనకి అందులో మంచిగా కాలేజ్ నేమ్ కూడా చక్కగా బయటకు వస్తుంది, మన పిల్లలు డొనేట్ చేశారనేది. అది ఒక ప్లస్ పాయింట్, మన కాలేజీకి ఒక ఫేమ్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే, మీరు సారు డాక్టర్ గారు చెప్పున్నారు, బ్లడ్ డొనేషన్ కనుక చేస్తే మనకి చాలా నీరసపడిపోతాం, కొన్ని అపోహలు ఉంటాయి. సో అటువంటిది ఏం జరగదని సారు మనకి డాక్టర్ గారు మీ అందరికీ చెప్పడం జరిగింది. ఏమంటే త్రీ మంత్స్లో మనం డొనేట్ చేసిన బ్లడ్ రీకూప్ అయిపోతుంది ప్రతి ఒక్కళ్ళకి. సో అటువంటివన్నీ అవి అందువల్ల ఎవరు భయపడవలసిన అవసరం లేదు. సో మీరు విల్ఫుల్గా ముందుకొచ్చి మీరు బ్లడ్ కొంతమంది డొనేట్ చేయండి. ఇంకొకటి, బ్లడ్ డొనేట్ చేయడం వల్ల మనకి ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది. రక్తదానం అనేది డాక్టర్ గారు, మేడం గారు ఇందా చెప్పున్నారు, ఒక్కరు గనక బ్లడ్ ని దానం ఇస్తే నలుగురు ప్రాణాలని మీరు నిలబెట్టిన వాళ్ళు అవుతారు. నలుగురికి జీవదానం చేస్తారు, మీరు జీవితాన్ని ఇస్తారు. అర్థమవుతుందా? మనకు పోయేదేం విధంగా ముందుకొచ్చి బ్లడ్ డొనేట్ చేసి మన కాలేజీ పేరును కూడా ప్రతిష్టని నిలబెడతారని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ ముగిస్తున్నాను.
హీమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళు ఇవ్వడానికి లేదు.
Any side effects are in health?
Side effects అంటే ఆ రోజు కొంచెం డిజీగా అనిపిస్తుంది, కొంచెం తలదిరిగినట్టు అనిపిస్తుంది, కానీ కొంచెం ఒక త్రీ అవర్స్ కి నార్మల్ అయిపోతారు.
ఓకేనా? యూత్ రెడ్ క్రాస్ మీరు ఏం చేస్తారంటే మీ అందరికీ ఆ రోజు మెంబర్షిప్ ఇస్తారు. ఈ రోజు మనలో డొనేషన్ క్యాంప్ జరిగే రోజు, ఓకేనా? మీరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళు ఆ రోజు మెంబర్షిప్ తీసుకోండి. అండ్ ఆల్సో డోనర్స్ ఎవరైనా ఉంటారో వాళ్ళందరూ బ్లడ్ డొనేషన్ చేసిన తర్వాత మీ అందరికీ సర్టిఫికేట్ ఇస్తారు. అండ్ మీ అందరికీ ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం ఫ్రూట్ ఇస్తారు, ఒక జ్యూస్ ఇస్తారు, అండ్ ఆల్సో బిస్కెట్స్ కూడా ఇస్తారు. ఓకేనా?
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.